మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. సినీ గీత లహరిలో మనము వేరువేరు సినీ కవుల అద్భుతమైన సాహిత్య విలువలున్న పాటల గురించి, సంగీతం విలువలున్న పాటల గురించి మాట్లాడుకుంటున్నాము. ఈ పరంపరలో ఆత్రేయ గారి ప్రణయ గీతాల్లో నాకు బాగా నచ్చిన ఒక పాటని ఈరోజు మీ దగ్గరికి తీసుకొస్తున్నాను. ప్రేమ్నగర్ సినిమాలో అక్కినేని వారి కోసం ఘంటసాల గారు పాడిన పాట ఇది. తేట తేట తెలుగుల తెల్లవారి వెలుగుల ఏరుల సెల ఏరుల కలకల గలగల కదలి వచ్చింది కన్య అప్సర ఈ పాట. ఇది ప్రేమ్నగర్ సినిమా 1971లో వచ్చింది. డి రామానాయుడు సంస్థ నిర్మించిన, సురేష్ ప్రొడక్షన్ వాళ్ళు నిర్మించిన సినిమా ఇది. ఇందులో పాటలు అన్నీ కొన్ని జానపద గేయాలు తప్ప మిగతా పాటలన్నీ ఆత్రేయ రాశారు. మాటలు కూడా ఆత్రేయ రాశారు. ఆ రోజుల్లో 1971లోనే దసరా బుల్లోడు సినిమా వచ్చింది. అది ఆ రోజుల్లో సినిమా భాషలో చెప్తే, ఇప్పుడున్నటువంటి సినిమా భాషలో చెప్తే బ్లాక్ బస్టర్ సినిమా. అదే సంవత్సరం ప్రేమ్నగర్ కూడా అంతటి సంచలనాన్ని సృష్టించింది. రామానాయుడు గారు ఒక మాట అంటూ ఉండేవాడు, తన సినిమా ఏదైనా ఫెయిల్ అయినా సరే ఆ సంవత్సరంలో ప్రేమనగర్ రిలీజ్ అయితే దానికి అంతకు ముందు ఫెయిల్ అయిన సినిమాకి జరిగిన నష్టం దీంతో పూడుతుంది, రీ రిలీజ్లో వచ్చినా కూడా ఆ సినిమాకి అంత విలువ ఉంటుంది, దానికి అట్లా డబ్బులు వస్తాయని చెప్పి చెప్పేవాడు. అయితే అందులో పాటలు, చాలా పాటలు ఇప్పటికి కూడా ప్రేక్షకులకి, సినీ సంగీత ప్రేమికులకి బాగా గుర్తుంటాయి. అక్కినేని వాణిశ్రీ మధ్య నడిచిన ప్రేమ కథ, అందులో కళ్యాణ్ లత మధ్య నడిచినటువంటి ప్రేమ కథ, ఒక సెక్రటరీగా ఆయనకు పరిచయం కావటం ఆమె, ఆ తర్వాత వారిద్దరి మధ్యలో కొన్ని జరిగిన సంఘటనల కారణంగా అభిమానం ఏర్పడటం జరుగుతుంది. అయితే ఈ పరంపరలోనే జమీందారు ఆయన ఎస్టేట్కి తీసుకెళ్తాడు. లత, ఈ ముందరున్న వందల వేల ఎకరాలన్నీ మనవే అంటాడు. ఈ డైలాగు ఆ రోజుల్లో చాలామంది కుర్రకారు వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. అయితే ఈ క్రమంలోనే వాళ్ళు ఒక గిరిజన గూడానికి వెళ్తారు. అంటే వాళ్ళ జమీందారీలో అదొక భాగం అనమాట. ఈ గిరిజన గూడానికి వెళ్ళిన తర్వాత అక్కడ గిరిజనులు నాట్యం చేస్తూ ఉంటే ఆ నాట్యాన్ని తమ నాట్యంగా భావిస్తారు అక్కినేని కళ్యాణ్. భావించి ఆ దృశ్యంలో తనను, తన పక్కనున్న లతను ఊహించుకొని ఆ పాట సాగుతుంది. ఆ నాట్యం చేసిన తర్వాత ఆ నాట్యం పడినప్పుడే వర్షం పడుతుంది. గిరిజనుల నమ్మకం ఏంటంటే అక్కడ వాళ్ళ గిరిజనుల దేవతను పూజించినప్పుడు వర్షం పడుతుందని ఒక నమ్మకం. సరిగ్గా ఈ జమీందారు ఆయన సెక్రటరీ గారు ఇద్దరు వచ్చి అక్కడ డ్యాన్స్ చేసిన కారణంగా వర్షం పడిందని వాళ్ళు అనుకుంటారు. వాళ్ళు అక్కడే ఉన్నటువంటి గెస్ట్ హౌస్లోకి వాళ్ళు వెళతారు. ఇద్దరు తడిచి ఉంటారు.
వాణిశ్రీ తడిచి ఉండి తన చీరను అలాగే ఉండి పిండుకుంటూ ఉంటుంది. ఈయన కళ్యాణం తన తడిచి ఆరి ఆరని బట్టలతోటి అలాగే నిలబడి ఆమెను చూస్తూ ఉంటాడు. ఆమె అందం మొదటిసారిగా ఆయన్ని చెలింపజేసింది. ప్రేమతో అప్పటిదాకా ఉన్నటువంటి అభిమానం ప్రేమగా మారి ఆమెను చాలా ప్రేమతో చూస్తాడు. చూసి ఆమెను చూస్తూనే ఒక ఊహా కల్పన లోకానికి వెళ్ళిపోయి ఆ పాట పాడతాడు అనమాట. సందర్భంలో వారిద్దరి మధ్యలో చిగురించిన ప్రేమని వ్యక్తం చేయడానికి కళ్యాణ్ ఈ పాట పాడతాడు. ఈ పాటలో ఒక అద్భుతమైన ఒక ప్రేమ దృశ్యాన్ని మాత్రమే కాదు, ఆయన మనసులో రగిలిన ప్రేమని ఆమె పట్ల ముఖ కవళికల ద్వారా పాడుతూనే ఎలా తెలియజేస్తే, అక్కినేని తెలియజేస్తే, వాణిశ్రీ అభినయం సాత్వికాభినయం, మాట మాట్లాడే అవకాశం లేదు. ఆయన పాడుతున్న ప్రతి పదంలో వ్యక్తమవుతున్నటువంటి భావాన్ని ఈమె భావించి తన కళ్ళతోటి ముఖంతోటి తన భావాలను వ్యక్తపరుస్తూ ఉంటుంది. అటు తిరిగి ఆయనకు వ్యక్తపరచకుండా తనలో తాను తన భావాలు ఎలా ఉన్నాయో ప్రేక్షకులకి కంటపడేటట్టుగా, ప్రేక్షకులకు అనుభూతమయ్యేటట్లుగా వాణిశ్రీ అద్భుతమైన నటన చేస్తుంది ఈ పాట కోసం. తేట తేట తెలుగుల తెల్లవారి వెలుగుల ఏరుల సెల ఏరుల కలకల గలగల కదలి వచ్చింది కన్నె అప్సర వచ్చి నిలిచింది కనుల ముందర. అంటే ఆమెకు అర్థమైపోతూ ఉంటుంది అనమాట, తన మీద ఆయనకి ప్రేమ పొంగిపోతూ వస్తూ ఉంది అని చెప్పి అర్థమవుతూనే తనలో కలిగినటువంటి ఆనందాన్ని అద్భుతంగా వాణిశ్రీ అక్కడ ప్రకటిస్తుంది. ఈ పాట లోపలికి పోయే ముందు మనం ఒకటి రెండు సంగతులు మనం చెప్పుకోవాలి. అవేంటంటే, ఘంటసాల గారు ఆరోగ్యం క్షీణించింది, దాదాపు చివరి దశకు వస్తున్నాడు. 1974లో ఆయన చనిపోయాడు. 1971లో ఈ పాటలు రికార్డింగ్ జరిగింది. మిగతా పాటలన్నీ బాగా వచ్చినాయి. దాంట్లో ఒక దేవదాసులాగా మనసు గతి ఇంతే అనే ఒక పాట కానీ, కడవెత్తుకొచ్చింది కన్నెపిల్ల అనే పాట కానీ, ఇవన్నీ కానీ ఆయన పాడగలిగాడు. కొన్ని పాటలు ఇంకా నేను పాడలేను అని చెప్పి ఈ సినిమాకి పాటల రికార్డింగ్ జరగకముందే రామానాయుడు గారు ఘంటసాల గారిని పాడమని కోరినప్పుడు నేను పాడలేనండి, పాడలేకపోతున్నాను అంటే, మీ పాట లేకుండా నా సినిమా ఎట్లా వస్తుందండి అన్నాడట ఆయన. ఆయన తప్పనిసరిగా అంగీకరించారు. కానీ ఈ పాట పాడేటప్పుడు కూడా ఘంటసాల గారు ఆయాసపడటం మనకు కనిపిస్తుంటుంది. సాధారణంగా ఒక గాయకుడు అలా ఆయాసపడిన దశలో రికార్డింగ్ చేయరు. కానీ ఘంటసాల గారి గాత్రానికి ఉన్నటువంటి విలువ, ఆయన గళ మాధుర్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ సినిమా పాటలు, ఆ పాటలను ఆయన కంటిన్యూ చేశారు. అది ఆ పాటలో తెలుగుతనాన్ని గురించి, సాహిత్యం విలువల గురించి మనం తెలుసుకుందాం. ఆ పాట చూద్దాం రండి, లోపలికి పోదాం. మిత్రులారా, ఈ ఈ ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత కానీ ముందు కానీ, ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత మీరు ఈ పాట వినండి ఒకసారి. ఘంటసాల గారి పాట వింటే దీంట్లో మాధుర్యం మరింత బాగా ఉంటుంది మీకు.
తేట తేట తెలుగుల తెల్లవారి వెలుగుల ఏరుల సెల ఏరుల కలకల గలగల కదలి వచ్చింది కన్నె అప్సర వచ్చి నిలిచింది కనుల ముందర. ఆ తర్వాత చరణం చూడండి. తెలుగువారి ఆడపడుచు ఎంకిల, నండూరి సుబ్బారావు గారి ఎంకి పాటల గురించి. ఎంకి కొప్పులోని ముద్దబంతి పువ్వుల గోదారి కెరటాల గీతాల వలె నాలో పలికినది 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 చల్లగా చిరుజల్లుగా జలజల గలగల కదలి వచ్చింది కన్నె అప్సర వచ్చి నిలిచింది కనుల ముందర. ఈ చరణంలో తెలుగువారి ఆడపడుచు ఎంకిల ఎంకి కొప్పులోని ముద్దబంతి పువ్వుల గోదారి కెరటాల గీతాల వలె నాలో, పైన ఏరులా సెల ఏరులా అన్నారు, ఇక్కడ గోదావరి కెరటాల. ఇంకా రెండో చరణం ఇంకా బాగుంటుంది అది. రెక్కలొచ్చి ఊహలన్నీ ఎగురుతున్నవి, ప్రేమ మందిరాన్ని చుక్కలతో చెక్కుచున్నవి. ఆత్రేయ ఇలా రాయగలడు. రెక్కలొచ్చి ఊహలన్నీ ఎగురుతున్నవి, ప్రేమ మందిరాన్ని చుక్కలతో చెక్కుచున్నవి. లోలోన నాలోన ఎన్నెన్నో రూపాలు వెలసినవి వెలసినవి వెలసినవి. వీణల నెరజాణల కలకల గలగల కదలి వచ్చింది కన్నె అప్సర. ఈ పాట తేట తేట తెలుగు అంతా చాలా అందంగా ఇప్పటికీ వినిపిస్తుంటుంది. ఆత్రేయ గారు ప్రేమ గురించి చిలుకురించినటువంటి అమృతపు జల్లులలో ఈ పాట నాకు బాగా నచ్చుతుంది. ముఖ్యంగా ఇక్కడ అసలు అక్కడ దర్శకుడు అక్కడ పెట్టదలుచుకుంటే కెఎస్ ప్రకాశ్రావు గారు అక్కడ పెట్టదలుచుకుంటే ఒక యుగళ గీతాన్ని బ్రహ్మాండంగా అంతకుముందు జరిగినటువంటి దానికి కొనసాగింపుగా పెట్టొచ్చు. అంతేకాకుండా ఒక పాట రాగానే, పాట అయిపోగానే మరుక్షణం ఇంకొక పాట పెడితే సాధారణంగా జనానికి రక్తి కట్టదు అది. అంటే పాటకి పాటకి మధ్యలో సాధారణంగా సినిమాల్లో వ్యవధానం ఉంటుంది. ఇక్కడ అసలు వ్యవధానం ఉండదు. ఒక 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 నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మనసులోకి లోపలికి వెళ్ళిపోయి స్థిరపడినటువంటి ఒక ప్రేమ భావం, అప్పటిదాకా అంతకుముందు జరిగిన ఊహల్లో జరిగినటువంటి ఆ గిరిజన నాట్యంలో జరిగినటువంటి ఆ ఊహల్లో జరిగిన ఒక పాట, ఆ ప్రణయం ఇక్కడికి వచ్చేసరికి మనసు లోపలికి లోపల లోపలికి పోయి అది క్రమక్రమంగా చిన్నగా లోపలికి వెళ్ళి స్థిరపడిపోయిన ఆ ప్రేమ భావాన్ని కళ్యాణ్ అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు పలుకరిస్తుంటే, దాన్ని వెలువరిస్తూ ఉంటే వాణిశ్రీ అప్పుడు చేసినటువంటి అభినయం ఇప్పటికి కూడా మర్చిపోయినట్టుగా ఉంటుంది. అప్పటికి ఆ వయసులో ఆమెకు ఉన్నటువంటి అందం, ఈ అందాన్ని పక్కన పెడితే కళ్ళతోటి ముఖ కవళికలలో ఆమె వ్యక్తీకరించినటువంటి భావాలు వాణిశ్రీ చాలా గొప్ప నటి అనడానికి ఒక మంచి ఉదాహరణ. అంతేకాకుండా ఆత్రేయ పాట, ఇందులో ఈ ఆత్రేయ పాటలో ఉన్నటువంటి ఆ తెలుగుదనం ఇప్పటికీ మనం మర్చిపోలేం. ఆ మెలడీ, కేవి మహాదేవన్ సృష్టించినటువంటి ఆ ట్యూన్లో ఉన్నటువంటి మెలడీ కూడా ఇప్పటిదాకా మర్చిపోలేం. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి.
నా ఛానల్ 50,000 కంటే ఎక్కువ మంది చూస్తున్నారు, కానీ కొంతమంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేయని మిత్రులందరికీ నా మనవి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల ఎక్కువ మంది మిత్రులు దీన్ని ఉచితంగా చూసే అవకాశం ఉంటుంది. నమస్తే. మరిన్ని మంచి పాటలతో మీ ముందుకు వస్తాను. వేచి చూస్తూ ఉండండి.